ముందే చెప్పిన కలియుగం గురించి పాండవులకు, యుధిష్ఠిరుడికి, దుర్జనుడికి ఇంకా వివిధ సందర్భాల్లో Kaliyuga ధర్మం ఎలా ఉంటుందో ముందుగానే చెప్పారు ఆ శ్రీకృష్ణుడు. ద్వాపర యుగాంతంలో పవిత్రమైన కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత ధర్మరాజు యుధిష్ఠిరుడు Kaliyuga స్వభావం గురించి శ్రీకృష్ణుడిని అడిగాడు. యుధిష్ఠిరుడు చెప్పాడు, ప్రభో, ఇంకా కొద్ది కాలంలో కలియుగం ప్రారంభమవుతుందని మీరు అన్నారు. ఆ యుగం ఎలా ఉంటుంది? ప్రజలు ఎలా మారుతారు? కృష్ణుడు చిరునవ్వు నవ్వుతూ అన్నాడు, ధర్మరాజా, కలియుగం అనేది కాలానికి స్వభావం. ఆ యుగంలో నాలుగు పాదాలున్న ధర్మం ఒక్క పాదంపై మాత్రమే నిలుస్తుంది. మంచితనం తగ్గిపోతుంది. కానీ ఒక గొప్ప ఆశీర్వాదం కూడా ఉంటుంది. కృష్ణుడు చెప్పిన Kaliyuga లక్షణాలు: ధర్మం బలహీనం అవుతుంది. కలియుగంలో సత్యం మరియు అహింస మాత్రమే ధర్మపాదాలుగా నిలుస్తాయి. మిగతా రెండు పాదాలు దానం, తపస్సు బలహీనమవుతాయి. మనుషుల స్వభావం మారుతుంది. ప్రజల్లో కోపం, లోభం, అసూయ, దురాశ పెరుగుతాయి. బంధువుల మధ్య ప్రేమ తగ్గిపోతుంది. స్వార్థం పెరుగుతుంది. నీతి, న్యాయం వెనుకంజ వేస్తాయి. ధర్మ మార్గం నడిచేవారు తగ్గిపోతారు. అధర్మం, దుర్మార్గం చేసేవారు ఎక్కువ అవుతారు. గురువుల గౌరవం తగ్గిపోతుంది. గురుస్థానం దిగజారుతుంది. జ్ఞానం ఉన్నవారిని గౌరవించరు. అజ్ఞానం పెరుగుతుంది. సత్యం కన్నా అబద్ధం శక్తివంతం అవుతుంది. అబద్ధం చెప్పేవారిని గొప్పవారిగా భావిస్తారు. సత్యం మాట్లాడేవారు హేళనకు గురవుతారు. ధనం మాత్రమే ప్రమాణం అవుతుంది. లోకంలో శీలం కాదు, ధనం మాత్రమే గౌరవానికి ప్రమాణంగా మారుతుంది. ప్రకృతి కూడా మారుతుంది. పంటలు తగ్గుతాయి. ఋతువుల స్వభావం మారుతుంది. ఆకలి, వ్యాధులు పెరుగుతాయి. కానీ కృష్ణుడు ఆశీర్వదించిన గొప్ప విషయం కృష్ణుడు యుధిష్ఠిరునికి చెప్పాడు. ధర్మరాజా, కలియుగంలో ఒక మహావరం ఉంటుంది. ఇతర యుగాల్లో సంవత్సరాల తపస్సుతో లభించే ఫలం కలియుగంలో ఒక్క హరినామ స్మరణతో లభిస్తుంది. Harinam కలియుగంలో మహామంత్రం. కలియుగంలో కేశవుడు, గోవిందుడు, నారాయణుడు ఈ నామాలు జపించే వారికి నేను వెంటనే చేరువవుతాను. భక్తి యోగమే మార్గం. కలియుగంలో ఎవరైనా ఏ జాతి, ఏ స్థితి, ఏ వయస్సు భక్తితో ఒక్కసారి నన్ను పిలిచినా నేను వారికి సమీపం అవుతాను. కృష్ణుడు చెప్పినట్టుగానే మనం ఈ రోజుల్లో చూస్తున్నాం. లోభం, కోపం పెరుగుతున్న ఒక్క భక్తి, కీర్తన, Harinam మాత్రమే మనం రక్షిస్తున్నాయి. కలియుగంలో మంచి చేసే వారి పుణ్యం వెంటనే లభిస్తుంది. ప్రతి హరినామం ఆకాశంలో ఒక దీపంలో ప్రకాశిస్తుంది. కృష్ణుడి నామం ఒక్కసారి జపించండి. అది మీ హృదయాన్ని, మీ ఇంటిని, మీ జీవితం మార్చగల శక్తి కలిగి ఉంది.